మూడు ఎండుమిర్చి, సోంపు, అలాగే నల్ల యాలకులు ఉంటాయి కదండి, అవి కూడా ఒక రెండు వేసుకుంటాను. అలాగే కొంచెం స్టార్ పువ్వు ఇవన్నీ కూడా వేసుకుని నేను బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. బిర్యానీ మసాలాలో బాగా సువాసనగా ఉండాలంటే యాలకులు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సోంపును అసలు చెప్పాలంటే యాలకులు కొంచెం సోంపు, దాల్చిన చెక్క, లవంగాలే అసలు సరిపోతుందండి. ప్రత్యేకించి మసాలా అనేది మనం వేసుకోని అవసరం లేదు. ఉన్నప్పుడు మామూలుగా మీరు బిర్యానీ ఇంకా ఘాటుగా కావాలన్నప్పుడు ఇవన్నీ వేసుకోవచ్చు. లేదనుకుంటే ఆ నాలుగు ఐటమ్స్తో కూడా బిర్యానీ మసాలా చాలా బాగుంటుందండి. నేనైతే రైస్ అనేది ఒక గ్లాస్ బియ్యం కుక్ చేసుకున్నానండి. అందులోనే మిల్ మేకర్ కూడా వేసాను. కొంచెం కుకింగ్ కుక్ అయ్యేటప్పుడే తొందరగా కుక్ అయిపోతాయి కదా ఈ మిల్ మేకర్ కూడా అని చెప్పి వేసాను. మిల్ మేకర్ అంటే ఇంట్లో నేను ఎక్కువగా తింటూ ఉంటానండి, నాకే ఇష్టము. వెజిటేబుల్ బిర్యానీ అనేది చేయబోతున్నానండి, అందుకోసమని మిల్ మేకర్ వేసుకున్నాను. గ్లాస్ బియ్యం అయితే ఉడికించుకున్నాను. అందులోనే కొంచెం షాజీరా వేసుకున్నాను, ఉప్పు, కొంచెం బిర్యానీ ఆకు వేసి రెండు పచ్చిమిరపకాయలు వేసి ఉడికించేసుకున్నానండి రైస్ మొత్తాన్ని. బిర్యానీ మసాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇంట్లోనే. మనం ఏదైనా సరే బయటికి వెళ్ళి మనం బిర్యానీ మసాలా ప్యాకెట్లు కొనుక్కునే కన్నా మనం ఇంట్లోనే చేసుకోవడం వల్ల ఎక్కువ మోతాదులో అవుతుంది. అలాగే సువాసన కూడా చక్కగా నిలబడుతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. ఒకసారి చేసుకుంటే మీరు బిర్యానీ మీరు చేసుకునే దాన్ని బట్టి కనీసం ఒక వన్ మంత్ అన్న వస్తుందండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను ఒక టెన్ డేస్కి సరిపడగానే చేసుకుంటాను. ఒకసారి మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉందనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. పన్నీర్ అయితే తీసుకొచ్చారండి మా వారు రిలయన్స్ నుంచి. పన్నీర్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. ఈ పన్నీర్ అయితే కర్రీ అనేది వండబోతున్నాను. వెజిటేబుల్ బిర్యానీ చేసి కర్రీ వండుదామని చెప్పి ఎక్కువగా నేను వెజిటేబుల్ బిర్యానీ అనేది ఇంట్లో ప్రిపేర్ చేస్తూనే ఉంటాను. మీకు చాలాసార్లు అప్లోడ్ చేసి పెట్టాను కూడా వీడియో అనేది. ఈ ఇంట్లో ఏ విధమైన వంటకాలు చేస్తానో అవి మాత్రమే మీకు చూపిస్తూ ఉంటాను కదా. అలాగే పన్నీర్ కర్రీ అనేది చాలా తక్కువ నేను చూపించడం అనేది, ఒకసారి చూపించానేమో అది కూడాను. పన్నీర్ కర్రీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇంకా ఈ బిర్యానీ కాంబినేషన్ పన్నీర్ కర్రీ బాగుంటుందని చేయబోతున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపుకున్న తర్వాత ఇందులో బిర్యానీ మసాలా అనేది ప్రత్యేకించి ఇంక ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనం పౌడర్ చేసుకున్నాం కదండి, అదే సరిపోతుంది. అదే ఘాటుగా చక్కగా సువాసనగా చాలా బాగుంటుందండి. ప్రత్యేకించి మనం వేయనవసరం లేదండి బిర్యానీకి సంబంధించినవి. మీరు వేసుకోవాలనుకుంటే బిర్యానీ ఆకులు వేసుకోండి, ఇంక ఇందులో ఇంకేం వేయనవసరం లేదు. లేదా మీకు బిర్యానీలాగా కనపడాలంటే అన్నీ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటాను. కొంచెం క్యారెట్, బంగాళదుంప ఉన్నాయి, అవి కూడా కట్ చేశాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయ అనేది మనం ఉప్మా కోసుకున్నట్లుగా కోసుకుంటే సరిపోతుంది. బిర్యానీ ఆకు వేసాను. అలాగే ఇవి చిక్కుడుకాయలండి. ఈ లావు చిక్కుడుకాయలు చాలా బాగుంటాయి. వీటిని కొన్ని ఏరియాల్లో చెమ్మ చిక్కుడుకాయలు అని అంటారంట. ఇవి ఇలా వేసిన వెంటనే చక్కగా మగ్గిపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకే ఇవి కూడా వేసాను. బిర్యానీ అనేది వెజిటేబుల్ బిర్యానీ అనేది ఏవైనా వేసుకోవచ్చండి. మన కూరగాయలు అనేది మన ఇష్టం అండి. ఏం వేసుకున్నా బీట్రూట్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి మనం బిర్యానీ చేసుకోవచ్చండి. ఎక్కువగా నేను దమ్ బిర్యానీ చేస్తూ ఉంటాను. వెజిటేబుల్ బిర్యానీ చేసినా నేను దమ్ పెట్టే వండుతూ ఉంటాను, అది బాగుంటుందని. మిల్ మేకర్ కూడా వేసేసుకున్నాను. ఆ మిల్ మేకర్ కూడా మొత్తం ఈ కూరగాయ ముక్కతో కుక్ అవ్వడం వల్ల ఆ మిల్ మేకర్ కూడా వాసన బట్టి చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బిర్యానీ మసాలా చేసుకున్నాను కనుక మనం తినే ఘాటును బట్టి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో మీకు నచ్చితే కనుక కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. లేదనుకుంటే పెరుగు వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉన్న దాన్ని బట్టి మీరు బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అల్లం పేస్ట్ అయితే వేసుకున్నానండి. మీకు బాగా ఘాటు ఎక్కువ కావాలనుకుంటే రెండు మూడు స్పూన్లు వేసుకోండి. అంటే మీరు తినేదాన్ని బట్టి. మేమైతే కొంచెం ఘాటుగా ఉండేటట్టు తినమండి ఇంట్లోనూ. ఏమైనా కూరగాయలైనా వెజ్ అయినా నాన్ వెజ్లో అయితే కొంచెం అన్న ఘాటుగా ఉంటుంది, కానీ వెజ్ ఐటమ్స్ ఏమున్నా నేను సంపాడలోనే ఉంటుంది. ఎక్కువ ఘాటుగా అయితే వండను నేను, ఇంట్లో కూడా తినరండి. ఎందుకంటే తిని అవస్థపడే కన్నా నోరు కొంచెం అదుపులో ఉంచుకోవాలని అంటూ ఉంటారు మా వారు. ఎందుకంటే బాగా ఘాటుగా తిని మళ్ళీ అవస్థపడి గ్యాస్ట్రిక్ ఇలా తెచ్చుకోవడం ఎందుకు, మళ్ళీ దానికోసం మళ్ళీ మందులు వేసుకోవడం ఎందుకు, టానిక్ తాగడం ఎందుకు అని అంటూ ఉంటారు. అందుకే నేను కారం అనేది కొంచెం తగ్గించే వండుతానండి. కారం, ఉప్పు, పులుపు ఇవన్నీ కూడా మా ఇంట్లో తక్కువగానే వాడుతూ ఉంటాము. చారు పెట్టినా కమ్మగానే ఉంటుంది, బాగా పుల్లగా అయితే మేము పెట్టుకోమండి. ఈ విధంగానే ఉంటాయి మా వంటకాలు అనేవి. చాలామందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఈ విధంగా తినడం ఇప్పుడు మనకి ఇలా తింటున్నారని అనుకోవచ్చు, కానీ ఫ్యూచర్లో మటుకు అది అలవాటు అవుతే మటుకి చాలా మంచిదండి. మనం ఏదైనా తినగలుగుతాము, చక్కగా సర్వే అవ్వగలుగుతాము. ఎక్కువ ఘాటు తిన తినలేదు అని నేను అనుకో అవసరం లేదు. ఎక్కడైనా చూడండి, ఎక్కువ కారాలు, ఉప్పులు, మసాలాలు బాగా తినొద్దని చెప్తారు డాక్టర్స్ కూడా అంతే. మన సంపాళ్ళలో తింటే ఏది కాదండి. బిర్యానీ మసాలా అనేది ఒక స్పూన్ వేసుకున్నాను నేను. ఇదిగోండి రైస్ అయితే కుక్ చేసుకున్నాను కదా, ఆ రైస్ అయితే వేసుకుంటున్నాను. చక్కగా ఉడుకుతుందండి బిర్యానీ కూడా, చక్క పొడిపొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలాగ దమ్ పెట్టి చేసుకోవడం వల్ల మీకు కావాలనుకుంటే ఈ మీగడతో కూడా చేసుకోవచ్చు. మీగడ ఉన్నవాళ్ళు నెయ్యి అయితే నేను కాచుకుని ఉన్నాను. నెయ్యి కాయడం కూడా నేను చూపించాను ఉన్నాను కదండి ఒక వీడియోలో. నెయ్యి కంపల్సరీ మా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం మేము మేము ఆ నెయ్యి కూడా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పాలు ప్యాకెట్ తెచ్చినప్పుడు కంపల్సరీ మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడని తీసి నేను స్టోర్ చేసుకుంటాను. ఆ స్టోర్ అయ్యి చేసుకున్న మీగడి ఒక వన్ మంత్ అయిన తర్వాత దాన్ని వెనపోసకం చేసి నెయ్యి కాసుకుంటూ ఉంటానండి. ఈ విధంగా చేస్తాను. నెయ్యి అనేది బయట కొనను నేను, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా దమ్ పెట్టి ఒక పది నిమిషాలు అయిన తర్వాత చక్కగా తీసేయడమేనండి. చాలా బాగుంటుంది. ఇలాగ కుక్ చేయడం వల్ల సువాసన చాలా బాగుంటుంది. బిర్యానీ మామూలు మనం నాన్ వెజ్ బిర్యానీ కన్నా వెజ్ బిర్యానీనే ఎక్కువ ఇష్టపడతామండి. అంత టేస్ట్గా ఉంటుంది నాన్ వెజ్ కన్నా. నాకైతే ఎక్కువ నాన్ వెజ్ కన్నా వెజ్జే బాగా ఇష్టం. అందులోని ఈ మిల్ మేకర్ వేసి వండుకోవడం అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటాను. మా ఇంట్లో కూడా మా వారికి కూడా బాగా నచ్చింది అన్నారు. ఇదిగోండి పన్నీర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పన్నీర్ని పన్నీర్ కూడా ఎక్కువగా నేను వండట్లేదండి, ఎందుకంటే ఇది ఒక పూటకే సరిపోతుంది. ఇదైతే పన్నీర్ అయితే కట్ చేసుకున్నాను. పన్నీర్ కొంచెం నూనెలో వేయించుకుంటే బాగుంటుంది కదా. మా వారు ఇప్పుడు వరకు మా వారు తీసారండి, ఇప్పుడైతే నేను చేతితో తీయడం తీయడం జరుగుతుంది. అందుకే సెల్ల చేతితో పట్టుకుని మీకు చూపించడం వల్ల కొంచెం అటు ఇటు కదులుతూ ఉన్నట్టు కనపడుతూ ఉంటుందండి వీడియో. ప్లీజ్ అందరూ ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం పన్నీర్ అనేది బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దించేసుకోవడమే. మీకు ఇష్టం లేదు పన్నీర్ మామూలు తెల్లగా ఉంటేనే ఇష్టం అనుకుంటే కనుక మీరు ఉల్లిపాయ ముద్ద అది పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ ఇవన్నీ వేసుకుని మామూలుగా వండేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ అనేది పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అదైతే మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది. కొంచెం పసుపు వేసి వేపుకుంటున్నాను. ఇది వేగిన తర్వాత మీరు టమాటా కూడా నేను మిక్సీ పట్టానండి. ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. గ్రీన్ పీస్ ఉన్నాయి ఇంట్లో, కంపల్సరీ రిలయన్స్కి వెళ్ళినప్పుడు ఒక ప్యాకెట్ తెప్పించుకుంటూ ఉంటాను నేను. గ్రీన్ పీస్ బాగా ఇష్టం అండి, అందుకే కొద్దిగా కూరల్లో అది నేను వేస్తూ ఉంటాను. వంకాయ వండినప్పుడు కానీ, లేదా బంగాళదుంప అలా వండినప్పుడు, ఇలా పన్నీర్ వండినప్పుడు ఒక్కొక్కసారి ఉట్టిదే గ్రీన్ పీస్ కూడా వండుతూ ఉంటానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అదిని. టమాటా వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది ఈ కర్రీలోను. పన్నీర్ కూడా వేసేసుకుని మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు తగినంత మసాలా వేసుకుని చక్కగా కూరని కుక్ చేసుకోవడమే. ఏ కూర అయినా సరే మగ్గబెట్టుకోవడంలోనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుని మీరు మగ్గబెట్టుకున్న తర్వాత దగ్గరగా అయిన తర్వాత దించేసుకోవడం అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇటు బిర్యానీ రెడీ అయిపోయింది, అలాగే ఇటు పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. బిర్యానీ కూడా చక్కగా బాగా వచ్చింది ఫ్రెండ్స్, పలుకు పలుకులుగాను చాలా టేస్ట్గా అయితే ఉందన్నారు మా వారు. రెండు కర్రీస్ కూడా బాగా నచ్చినాయి అంట. ఈ కర్రీ బాగుంది, అలాగే ఈ బిర్యానీ కూడా చాలా బాగుంది అన్నారు. అలాగే వంకాయ కర్రీ అత్తయ్యకి ఇష్టం అని వంకాయ గ్రీన్ పీస్ ఉండేది, అది ఆల్రెడీ చూపించలేదండి మీకు. ఇంకా నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.